హాయ్ అండి, welcome back to my channel mrjkteluguvlogs. నేను మీ రూపశ్రీ. ఈరోజు మనం chicken dum biryani ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈజీ ప్రాసెస్లో బయట రెస్టారెంట్ కంటే కూడా చాలా టేస్టీగా yummy గా మనం చేసి పెట్టేయచ్చండి ఇంట్లోనే. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ దమ్ biryani కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా 1.5 kg chicken కి ఈ biryani దినుసులు అయితే పడతాయండి. ఒక 4 మరాఠీ మొగ్గలు, ఒక 6 నుంచి 7 అనాస పువ్వులు, 8 నుండి 9 లవంగాలు, ఒక పెద్ద దాల్చిన చెక్క, జాపత్రి, biryani ఆకు. ఇవి ఘాటు మనం ఎక్కువగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి, లేదంటే కొంచెం తక్కువగా తీసుకొని ఇవన్నీ కావాలంటే పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా వేసేసుకోవచ్చు. ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న chicken లో ఒక 7 నుండి 8 పచ్చిమిరపకాయలని పేస్ట్ చేసేసి అందులో వేసుకోవాలండి. అందులోనే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారం, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇది మనం ఎంత బాగా కలుపుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇదంతా బాగా chicken కి పట్టించాలండి. ఇలా 2 2 ఇంగ్రీడియంట్స్ వేసుకొని బాగా పట్టిస్తూ మళ్ళీ మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని మళ్ళీ పట్టించాలి ఇవన్నీ. సో ఫస్ట్ ఇవి వేసేసి chicken కి బాగా పట్టించేసి ఆ తర్వాత ఒక కప్పు దాకా పెరుగు, అంటే ఒక పావు కిలో దాకా ఉంటుంది, పావు కిలో పెరుగు, అలానే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1.5 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ biryani మసాలా పౌడర్ వేసేసి మళ్ళీ బాగా chicken కి పట్టించి ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర, ముందుగానే మనం ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు, మన biryani మసాలా దినుసులు, అలానే 2 స్పూన్ల నెయ్యి, ఈ ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే వేసేసి మళ్ళీ బాగా పట్టించి chicken కి మొత్తం ఒక 3 to 4 hours అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అది ఎంత బాగా మ్యారినేట్ అయితే పీస్ అనేది అంత జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. వీలైతే ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ నెక్స్ట్ డే చేసుకోవచ్చు. 1.5 kg chicken కి 1 kg rice వేస్తున్నానండి, బాస్మతి రైస్. అంటే 4 గ్లాస్ అంటే 1 kg rice వేసేసి వాటిని బాగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. బియ్యం హాఫ్ అన్ అవర్ నానిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసి ఈ హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. అంటే షాయి జీరా, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఇలాచి, biryani ఆకు అన్నీ వేసుకొని అందులోని పుదీనా, కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అంటే వాటర్ అనేది కొద్దిగా ఉప్పగానే ఉండాలి. అలా ఉప్పు వేసుకొని కొంచెం నూనె వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసి బాగా ఉడకనివ్వాలి. అంటే 80% వరకు ఉడకనివ్వాలి. రైస్ పట్టుకొని ఇలా అంటే అది విరగాలి, అంతవరకు సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఏ గిన్నెలో అయితే biryani చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పుదీనా, కొత్తిమీర వేసేసి దాని మీద మనం 80% ఉడికించుకున్న బాస్మతి రైస్ వేసి బాగా స్ప్రెడ్ చేసేసి పైనుంచి ఒక 1.5 స్పూన్ నెయ్యి, మళ్ళీ పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కుంకుమ పువ్వు ఉంటే అది కలిపిన నీళ్ళు, లేదంటే ఫుడ్ కలర్ నీళ్ళు, లేదంటే ఇలా పసుపు కలిపిన నీళ్ళు అయినా సరే మొత్తం వేసుకొని మూత పెట్టేసి దాని మీద వీడియోలో చూపించిన విధంగా హెవీగా ఏదన్నా పెట్టేసుకొని ముందుగా ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో ఒక 40 మినిట్స్ వరకు ఉడికించేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన హైదరాబాదీ దమ్ biryani రెడీ అయిపోయింది. పీస్ అనేది చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.